హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. మన భారతదేశంలో నర్సింగ్ గ్రాడ్యుయేట్స్ ఎందుకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, 60% శిక్షణ పొందిన జాబ్స్ ఎందుకు రావడం లేదనేది ఈ వీడియోలో చూద్దాం. మన భారతదేశంలో 36 లక్షల రిజిస్టర్డ్ నర్సులు ఉన్నప్పటికీ కేవలం 1000 మందికి 1.9 నర్సులు మాత్రమే. WHO ప్రకారం కనీస స్థాయి 3 నర్సులు 1000 మందికి, అంటే చాలా తక్కువ. గ్లోబల్ పరిణయం చేరుకోవడానికి భారత్లో 13 లక్షల నర్సులు అవసరం. అయినప్పటికీ వేలాది మంది ఉద్యోగాలు లేకుండా ఉంటున్నారు. ఎందుకు నర్సింగ్ గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగం దొరకడం చాలా కష్టమవుతుంది? ముఖ్యంగా మనకి కావాల్సినవి practical skills, next interview knowledge, next professional communications పొంది ఉంటే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే రెజ్యూమ్ పాలిషింగ్. అది కూడా లేకపోతే మనకు జాబ్ దొరకడం చాలా కష్టం అవుతుంది. కానీ B.Sc nursing 99%, diploma in nursing 91% complete చేసిన వేలాది మందికి ఉద్యోగాలు లేకుండా ఉంటున్నారు. దానికి పరిష్కారమే మన IIMMS IIMMS. ఇది ఒక 100% ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్స్. ఇందులో మనకు ఏం నేర్పిస్తారంటే క్లినికల్ స్టిమ్యులైజేషన్, వర్క్ ప్లేస్మెంట్ సన్నివేశాలు, professional English and patient communication training, దాని తర్వాత రెజ్యూమ్ మేకింగ్, అది కాకుండా మీకు యూకే సర్టిఫికేట్ అనేది లభిస్తుంది. ఇది మన భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మీరు జాబ్స్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం IIMSలో జాయిన్ అవుదాం, మనకు కావాల్సిన కలని నెరవేర్చుకుంటాం. Thank you.